హరే కృష్ణ. మీ అందరికీ అకౌంట్స్ ఉన్నాయా? లేవని అబద్ధం చెప్పొద్దు. అందరికీ రెండు రెండు అకౌంట్లు ఉన్నాయి. అదేంటండి మా దగ్గర అసలు అకౌంటే లేదు, మేము ఇప్పటివరకు అకౌంటే ఓపెన్ చేయలేదు అనేసి అనుకుంటున్నారా? లేదు, ప్రతి ఒక్కరు కూడా రెండు అకౌంట్లను ఓపెన్ చేశారు. ఏంటంటే ఆ రెండు అకౌంట్లు అంటే పాపము ఇంకా పుణ్యము. మరి ఈ రెండు అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ వల్లనే మనం ఇక్కడ కష్టాలని సుఖాలని మనం అనుభవిస్తూ ఉన్నామన్నమాట. పుణ్యం అనే అకౌంట్లో మన బ్యాలెన్స్ చాలా ఉందనుకోండి, సుఖాలను అనుభవిస్తూ ఉంటాం. పాపం అనే అకౌంట్లో మన బ్యాలెన్స్ చాలా ఉందనుకోండి, మనము దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాము, నష్టాలని కష్టాలని ఇవన్నింటిని కూడా అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. మరి మంచిగానే ఉంది, ఇప్పుడు రెండు అకౌంట్లో బ్యాలెన్స్లు ఉన్నాయి, అవి అనుభవించడం కోసమే ఇప్పుడు ఈ జీవితాన్ని తీసుకున్నాము, ఈ కష్టాలని నష్టాలని మనం అనుభవిస్తూ ఉన్నాము. మళ్ళీ ఏం చేస్తున్నాము? ఈ అకౌంట్లో సేవింగ్ చేస్తున్నావా లేదా? చేస్తున్నారా లేదా? చేస్తున్నాము. పుణ్యం చేయడంతో పుణ్యం అకౌంట్లో బ్యాలెన్స్ పడుతుంది, పాపం చేయడంతో పాపం అకౌంట్లో బ్యాలెన్స్ పడుతుంది. అయ్యో మళ్ళీ ఇక్కడ బ్యాలెన్స్ పెరిగిపోతుందే, ఆ రెండింటిని అనుభవించడానికి మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాల్సిందే. మరి ఈ రెండు అకౌంట్లో బ్యాలెన్స్ పడకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? కృష్ణపరమైన కర్మలు చెయ్యాలి. పుణ్యకర్మలని పాపకర్మలని వదిలేసి మనం చేసే కర్మ కృష్ణపరంగా ఉందా లేదా చూసుకొని కృష్ణపరమైన కర్మ చెయ్యాలి. అప్పుడే మనకి అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ నిల్లైపోతుంది. అలా కాదులేండి, మేము చనిపోయాక మేము దాపెట్టినటువంటి మా అకౌంట్లో సొమ్ము ఎవరో ఒకరు వాడతారు, లేకపోతే బ్యాంకే జాతీయం చేసేసుకుంటుంది కదా, మాకేంటి సంబంధం అనుకుంటున్నారా? అయ్యో, అలాంటి భౌతిక సంపదతో కూడినటువంటి అకౌంట్ కాదండి ఇది. ఈ అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ని కంపల్సరీ మనమే అనుభవించాలి. అందుకని మళ్ళీ మనం ఇక్కడికి పుట్టాల్సి వస్తుంది, మళ్ళీ మనం ఈ కష్టాలని నష్టాలని పొందాల్సి వస్తుంది. అందుకే మళ్ళీ ఈ భౌతిక ప్రపంచానికి వచ్చి ఇలాంటి కష్ట నష్టాలు పడకుండా ఉండాలి అంటే ఆ రెండు అకౌంట్లలో మన బ్యాలెన్స్ చేరిపోవద్దు, అంటే మళ్ళీ మనం సేవ్ చేయొద్దు. ఆ విధంగా మన యొక్క కర్మలు ఉండాలి. ఆ కర్మలనే కృష్ణ కర్మలు అంటారు. హరే కృష్ణ.